అసలు వాస్తవం ఏంటని అంటే పాలకులుగా అటువైపు తెలంగాణ కానివ్వండి ఇటువైపున ఆంధ్ర కానివ్వండి అందరం ఒకటే భాష మాట్లాడతాం అందరం అన్నదమ్ములము నోబడీస్ అగైన్స్ ది అదర్ తెలంగాణ ప్రాంతంలో వాళ్లకు నష్టం చేయాలని జగన్ ఏ రోజు ఆలోచన చేయడు తపన పడడు అయితే మా ప్రాంతంలో ఉన్న మా వాళ్ళకు మాత్రం నష్టం జరగకుండా చూసుకునే కార్యక్రమం కూడా చేయడం మా ధర్మం కొత్త రిజర్వాయర్లు ఏం కట్టడం ఉన్న రిజర్వాయర్లకి నీళ్లు ఖచ్చితంగా ఆ రిజర్వాయర్లకు చేర్చగలిగే కార్యక్రమం చేయలేకపోతే చరిత్రహీనమవుతాం ఇస్ వాట్ బీ ఇంట్లో ఒక ఎమోషనల్ డ్రామాస్ ప్లే చేసి భావోద్వేగాలను రెచ్చగొట్టి ఇరు ప్రాంతాల ప్రజలకు మధ్య గొడవలు క్రియేట్ చేసే కార్యక్రమము పాలకులుగా ఉన్న కొంతమంది చేస్తూ ఉన్నారు తప్పది